ఒకసారి మనం చూద్దాం. యెషయా గ్రంథం 5వ అధ్యాయం.
ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనము. ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారము కనబడెను.
న్యాయము కావాలని చూడగా బలాత్కారం కనబడెను.
బలాత్కారం నీతి కావాలని చూడగా రోదనము వినబడెను.
నీతి కావాలని చూడగా రోదనం వినబడెను.
స్థలము మిగలకుండా మీరు మాత్రమే దేశంలో నివసించినట్లు ఇంటికి ఇల్లు కలుపుకొని పొలమునకు పొలము చేర్చుకొని మీకు శ్రమ.
శ్రమ.
నేను చెవులారా విన్నట్లు సైన్యములకు అధిపతి యెహోవా స్పష్టముగా ఈ మాట నాతో సెలవిచ్చెను.
చాలండి. అంటే ద్రాక్షవల్లిగా ఉండవలసినటువంటి ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా జీవించేటటువంటి విధానాన్ని వారు కలిగి ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. అంటే మరి ఒక విధంగా ఇశ్రాయేలీలు కారు ద్రాక్షలుగా, పిచ్చి ద్రాక్షలుగా, జాతిహీనపు ద్రాక్షలుగా పోలిక చేయబడినటువంటి విధానం మనం ఇశ్రాయేల్ జీవితంలో చూస్తున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో నేను నిజమైన ద్రాక్షవల్లినని చెప్పి, మరి నిజమైనటువంటి ద్రాక్షలుగా ఉండాలనంటే, సమృద్ధి అయినటువంటి పంటలు పండాలనంటే తీగెలు ద్రాక్షవల్లితో సంబంధం కలిగి ఉండాలి. తీగెలు ద్రాక్షవల్లితో సంబంధం కలిగి ఉండాలి. ఎటువంటి సంబంధం కలిగి ఉండాలి? తాత్కాలికమైన సంబంధం కాదు ఇది, శాశ్వతమైన సంబంధం కలిగి ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు తెలియచెప్పారు. అంటే ఆయన తండ్రి వ్యవసాయకుడు, ఆయన తండ్రి వ్యవసాయకుడు ఇశ్రాయేలీలను మంచి ద్రాక్షలుగా ఫలించాలని ఆశించి మరి యెహోవా దేవుడు ఇశ్రాయేలీల కొరకు మరి ద్రాక్ష తోటను నాటగా అవి కారు ద్రాక్షలు కాసినవి. కారు ద్రాక్షలు కాచి మరి యేసు మరి తండ్రి అయినటువంటి యెహోవాకు వేదన కలిగించేటటువంటి స్థితిని ఇశ్రాయేల్ యొక్క జీవితంలో మనం చూడగలుగుతున్నాం. అంటే ద్రాక్షవల్లి భూమిలోని సారాన్ని, భూమిలోని ఇటువంటి రకరకాలైనటువంటి మొక్కకు కావలసినటువంటి లవణాలు వాటన్నిటినీ మరి సేకరించుకొని తద్వారా ఆ మొక్క ఏ విధంగా ఫలితాన్ని పొందుతుందో, మంచి ద్రాక్షలు కాసేటటువంటి ఆ విధంగా పోలిక కలిగి ఉంటుందో, ఆ విధంగా కలిగి ఉండటానికి మరి.